Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మా తనుష్ గారి బర్త్డే వ్లాగ్ అన్నమాట. సో ఇదేంటంటే తిథుల ప్రకారము యాక్చువల్ అప్పుడు తనుష్ హాస్టల్లో ఉన్నాడు. సో ఇంటికి వచ్చారనమాట హాలిడేస్కి. హాలిడేస్ వస్తే సో తిథుల ప్రకారం వాడి బర్త్డే అయితే, సో డేట్స్ ప్రకారం హాస్టల్లో ఉంటాడు కదా అనేసి తిథుల ప్రకారం అయితే ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకోమన్నాం. నువ్వు అవైలబుల్గా ఉన్నావు కదా, సో బర్త్డే చేసేసుకో అని చెప్పామన్నమాట. సో తన క్లోజ్ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకున్నాడు. సో ఇంట్లో అయితే మేము అప్పటికప్పుడు అనుకొని అన్నీ వెళ్ళి తెచ్చుకొని అరేంజ్ చేసుకున్నాను బర్త్డే పార్టీకి. సో కొంచెం snacks, cool drinks, chips, cake, curry puff, samosa తీసుకొచ్చామన్నమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Tanush. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Tanush. Happy birthday to you. Are you one? Are you two? Are you three? Are you four? Are you five? Are you six? Are you seven? Are you eight? Are you nine? Are you 10? Are you 11? Are you 12? Are you 13? Are you 15? Are you 16? Are you 17? Are you a million years old? Are you 100? Are you 5 million years old?
So అలా పిల్లలకి ఇష్టమైనవన్నీ తీసుకొని వచ్చాము. అండ్ చిన్న డెకోరి తనుష్ది ఎప్పుడో తీసుకున్నా నేను. సో అది తీసుకొని ఇక్కడ పెట్టాను. అందులో టీ అండ్ ఎన్ కొంచెం ఇంకా దాంట్లో బ్యాటరీస్ I think సరిపోలేదో ఏంటో. సో ఇలా అయితే చిన్నగానే ఇంట్లో చేసామన్నమాట. తర్వాత డేట్స్ ప్రకారం వాడు ఉన్నాడు అనుకున్నాము, కానీ హాస్టల్లో ఉంటాడు, మేమే వెళ్ళి చూసొద్దాం అనుకున్నాం. కానీ బట్ వాడు అన్ఫార్చునేట్లీ ఇంట్లోనే ఉన్నాడు, వాడికి కొంచెం ఒంట్లో బాగాలేక. అండ్ సార్ గారు ఒక హోటల్కి కూడా తీసుకెళ్ళామన్న 5 స్టార్ హోటల్లో అక్కడ లంచ్ కూడా అయింది. ఎండ్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. తనుష్ ఏంటంటే వినాయక చవితి అయిన తెల్లారి పుట్టాడు, చవితి పక్క రోజు పుట్టాడు అనమాట. సో వినాయక చవితికి ఇంటికి తీసుకొచ్చాము. సో అవైలబుల్ ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో చేసుకుంటానంగానే చేసుకున్నానా మేమైతే నీ బర్త్డేకి జస్ట్ వచ్చి చూసి వస్తాము అని అనగానే వాడు ఫుల్ హ్యాపీ అనమాట. సరే అయితే డేట్స్ ప్రకారం అయితే హాస్టల్కి వచ్చి చూసి రండి, ఇప్పుడైతే చేసుకుంటా ఫ్రెండ్స్ తోటి, సో అలా అయితే నాకు హ్యాపీ, నేను సాటిస్ఫై అవుతా అన్నాడు. సో అందుకనేసి ఇలా చేసామన్నమాట. సో అనుకొని ముందు రోజు ఇన్విటేషన్ ఇచ్చాం. పక్క రోజు ఒక 11 12 o'clock వెళ్ళి కరాచీకి వెళ్ళి అన్నీ తీసుకురావడం. అండ్ ఇక్కడ మాకు నియర్ బై బిచ్చారెడ్డి ఉంటుంది. బిచ్చారెడ్డిలో ఏంటంటే పావు బజ్జీ ఆర్డర్ చేశాను అనమాట పిల్లలకి. అండ్ ఇదేంటి కర్రీ పఫ్స్ కూడా సమోసా తీసుకున్నాను, సమోసా అనుకుంటా. కానీ పిల్లలకి ఎక్కువ చిప్సే తిన్నారు, అదేంటి సమోసా తినడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ మన పావు బాజీని తినలేకపోయారు. కాకపోతే ఆ రోజు పావు బాజీ ఏమైందంటే కొంచెం సాల్ట్ ఎక్కువ వేస్తారు, కొంచెం అది మాకు కొంచెం బాధేసింది అనమాట. అండ్ నా ఫ్రెండ్ అయితే హెల్ప్ కోసం వచ్చిందనమాట. నాకు కొంచెం అడిగాను, ప్రియాంక అని మా కమ్యూనిటీలోనే ఉంటుంది. సో వాళ్ళ పిల్లల్ని ఎలాగో రమ్మన్నా, సో వాళ్ళతో పాటు తనని కూడా రమ్మన్నా, కొంచెం హెల్ప్ చేయడానికి రావా అంటే వచ్చి చాలా హ్యాపీగా హెల్ప్ చేసింది. అండ్ మేము కూడా పానీపూరి తెచ్చుకున్నాం. యాక్చువల్లీ నేను పానీపూరి పెడదాం అనుకున్నా కానీ బట్ అదో పెద్ద హెక్టిక్ అవుతుందని పావు బాజీ ఎలాగో తీసుకున్నా కాబట్టి సో మా కోసం అనేసి మేము పానీపూరి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకొక ఫ్రెండ్ ఉంటారు ఆపోజిట్లో, సో తనని కూడా పిలిచి మేము జస్ట్ చిల్ అయ్యామన్నమాట కొంతసేపు కూర్చొని. పానీపూరి అయితే సూపర్ ఉంది, పానీపూరి ఫుల్ టు ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా పిల్లలందరికీ ఇవన్నీ పెట్టి ఇస్తే వాళ్ళు కూడా తింటారు. జనరల్గా పిల్లలకి క్రేజ్ ఉంటుందన్నమాట బర్త్డే పార్టీస్ అంటే. అండ్ మేము ఒక రిటర్న్ గిఫ్ట్ తీసుకున్నామండి, చాలా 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 బాగుంది, పిల్లలందరికీ కూడా నచ్చింది అనమాట. ఆ ఫ్రంట్ పింక్ కలర్లో కలర్ కవర్స్లోను అవి రిటర్న్ గిఫ్ట్స్. ఒక చిన్న గేమ్ బాగుందన్నమాట, గెస్సింగ్ నెంబర్ గెస్సింగ్ నేమ్ game అనమాట. నేను అది చూపిస్తాను. అండ్ ఈ తనుష్ అనే లెటర్స్ నా దగ్గర ఒక 2-3 ఇయర్స్ నుంచి ఉన్నాయండి. ఇవి నేను కొని పెట్టాను అనమాట యాక్చువల్లీ. సో ఏమైందంటే నా దగ్గర అప్పటికప్పుడు తీసి పెట్టాను అనమాట. నా దగ్గర దాంట్లో బ్యాటరీస్ కొన్ని లేవు, ఉన్న వరకు వేసాను, ఉన్న మటుకు బాగా చక్కగా వెలిగాయి. టీ కొంచెం పర్వాలేదు కానీ ఎన్ని అసలు కనిపించట్లేదు. సో ఉన్న మటుకు డెకోర్ చేశాను అనమాట. పెద్ద డెకోర్ ఇంకా అసలు ఓపిక కూడా లేదంతా. సో ఉన్న వాటిలో డెకోర్ చేసేసేసి సింపుల్గా అయితే కానీ చేసామన్నమాట మేము. అండ్ పిల్లలు అయితే ఫుల్ టు హ్యాపీ. వాళ్ళకేంటి మనం ఒక కూల్ డ్రింక్ చిన్న స్నాక్స్ అలా ఇస్తే వాళ్ళేంటి టుగెదర్గా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఒక దగ్గర తింటూ ఎంజాయ్ చేస్తే వాళ్ళకి ఆనందం కదా. పర్టికులర్గా ఇదే కావాలని ఏమి ఉండదు వాళ్ళకి. అండ్ నాకు పిజ్జాస్ అంటే మోస్ట్ ఆఫ్ the kids అదే జనరల్గా పిజ్జా పార్టీ అలా ఇస్తున్నారు. సో మళ్ళీ ఆ పిజ్జా దగ్గరికి ఎందుకులే వద్దనుకొని ఇలా మేము పావు బజ్జీ అలా కొన్ని పావు బజ్జీ అవి తీసుకొచ్చామన్నమాట. పిల్లలు ఎక్కువ అయితే చిప్స్ ఎంజాయ్ చేశారు. ఇంకా పిల్లలైతే కొంతసేపు ఆడుకున్నారండి. మేమేమో కమ్యూనిటీలో వినాయకుడిని పెట్టారు కదా చూడడానికి వెళ్ళాం. ఎందుకంటే ముందు రోజే వినాయక చవితి కదా, ఆల్రెడీ హెక్టిక్ కలిసిపోయి ఉంటాం. మన కమ్యూనిటీలో 5 డేసే ఉంటారు వినాయకుడు. సో చూడ్డానికని వెళ్ళిపోయాం అనమాట. నెక్స్ట్ అయితే తనుష్కి మేము విష్ చేయడానికి వెళ్దాం యాజ్ పర్ డేట్ అని అనుకున్నాం. కానీ వాడికి ఏమైందంటే షోల్డర్ దగ్గర గ్యాప్ వచ్చింది. గ్యాప్ రావడం వల్ల సో డాక్టర్ కంప్లీట్ ఒక 4 వీక్స్ రెస్ట్ అన్నారు. ఇంకా మేము హాస్టల్ నుంచి తీసుకొచ్చామన్నమాట.
Happy birthday to you.
so మళ్ళీ ఆ డేట్స్ ప్రకారం ఇంట్లో కేక్ కట్ చేస్తున్నాడు.
Happy birthday to you. Happy birthday to you, dear Tanush. Happy birthday to
బాబీకి
Hey.
you. Happy birthday to you. Happy birthday to you, dear Tanush. Happy birthday to you.
బాబీకి బాబీకి ice cream అది పెట్టు.
Bobby వచ్చినప్పుడు ఇస్తా.
May God bless you, dear.
okay
వచ్చినప్పుడు కట్ చేస్తా.
చాలు.
చాలా ఇంకా కట్ చేయలే, చాలా గట్టిగా ఉందంట.
బాయ్.
Okay, bye bye.
మీద ఎక్కడెక్కడో తిరిగి వచ్చి.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి అయితే.
బాబు బాగా అల్లరి.
సో నెక్స్ట్ అయితే లంచ్కి కంపల్సరీగా తను ఇంకా ఐటీసీ కోహినూర్ వెళ్ళాలి, నాకు లంచ్ చేస్తా అక్కడ, నన్ను ఐటీసీ కోహినూర్ తీసుకెళ్ళమని అడిగారనమాట. సో అందుకని మేము లంచ్కి ఇక్కడ ఐటీసీ కోహినూర్కి వచ్చాము. ఇదేంటి వాడి కోరిక ప్రకారం, యాక్చువల్లీ ఇది అఖిల్కి ఇష్టం, అఖిల్ అడిగాడు మేబీ అందుకని వీడు అడిగాడేమో. అఖిల్ని తీసుకురావడం మాకు లాస్ట్ టైం కుదరలేదన్నమాట. యాజ్ యూజువల్ సూప్స్, స్టార్టర్స్ అన్నీ ఉన్నాయి, పానీపూరీలు, చాట్లు. నాకు వన్ ఆఫ్ the favourite ఏంటంటే అవియల్ అనమాట. అవియల్ కూడా ఉంది. సో నేను అవియల్ కొంచెం టేస్ట్ చేశాను అనమాట. ఎంతైనా 5 స్టార్ ఫుడ్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది, మన రెగ్యులర్ ఫుడ్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ అంటే కొంచెం తినగా తినగా అలవాటు అవుతూ ఉంటుంది అనమాట. కొంచెం కాంటినెంటల్ ఏంటంటే కాస్త డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మంచూరియా అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనమాట. రెగ్యులర్గా మనకి క్రిస్పీ కార్న్ కానివ్వండి, బేబీ కార్న్స్ కానివ్వండి, మంచూరియన్స్ కానివ్వండి, అలాంటివి ఏమీ అవైలబుల్ ఉండవు అనమాట. ఎక్కువ సలాడ్స్ అవి ఉంటాయి. కొంచెం మెనూ అయితే డిఫరెంట్గా ఉంటుంది, ఫుడ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ సలాడ్ సెక్షన్ అనమాట. బోల్డ్ అని సలాడ్స్ ఉన్నాయన్నమాట. తర్వాత చాట్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ చాట్స్ అయితే ఉన్నాయన్నమాట. పానీపూరి, దహీపూరి, మిర్చి బజ్జీ, బేల్పూరి, అలా బోల్డన్ని చాట్స్ అయితే ఉన్నాయి. అందులో కొన్ని అయితే మేము చాట్స్ అయితే మేము ట్రై చేసామన్నమాట. మాకు ఎక్కువగా దహీ పాపిడి చాలా ఇష్టము. ఇవన్నీ స్టార్టర్స్ అనమాట. స్టార్టర్స్ చెప్పా కదండి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని అయితే టేస్ట్ పర్వాలేదు, బాగానే ఉన్నాయి, కానీ కొన్ని ఓకే ఓకేగా అనిపించాయి. కాకపోతే అది ఒక క్రేజ్ అనమాట, ఏదో 5 స్టార్ హోటల్లో వెళ్ళి తినాలన్న క్రేజ్ వీరికి ఎందుకు వచ్చిందంటే నాకు అదే అర్థమైంది. అఖిల్ అడగడం వల్ల వీరి బ్రెయిన్లో ఫీడ్ అయిపోయినట్టుంది, అందుకనేసి వీరు తీసుకెళ్ళి అడిగాడని అనుకున్నాను నేను. సో ఇక్కడ అన్ని సమ్ అదర్ స్టార్టర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రైమ్స్ అనమాట. ఫ్రైమ్స్, కర్డ్ అలా ఉన్నాయి. కొన్ని లైవ్ కౌంటర్స్ ఉన్నాయి. ఇక్కడంతా చాట్ కౌంటర్ అనమాట. ఇది అయిపోయాక మనకి పాస్తాస్, నూడిల్స్ అవి కూడా లైవ్గా చేసేస్తున్నారు అనమాట. Red sauce pasta, white sauce pasta, pink sauce pasta and పాస్తాకి కావాల్సినవన్నీ కూడా మనకి ఏవేవి కావాలో అవన్నీ మనం చక్కగా అడిగి వేయించుకొని చేయించుకోవచ్చు. ఒక పర్టికులర్గా ఇవే కావాలి అంటే అవే వేసి చేస్తారనమాట. ఇక్కడ సూప్ కూడా ఉంది, కొన్ని సలాడ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చి నూడిల్స్ ఉన్నాయన్నమాట. నూడిల్స్ తర్వాత సాస్ కూడా ఉంది. సో అలా కొన్ని ఇంత ఫుడ్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మనకి మెయిన్ కోర్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ తనుష్ చెప్తాడంటే ఎందుకు ఈ పర్టికులర్గా ఐటీసీ కోహినూర్ అని అడిగారని. ఎందుకు?
లాస్ట్ టైం అన్నయ్య బర్త్డే రోజు ఇటాలియన్ జోన్కి నచ్చలే నాకు. కిందకు చూస్తే బఫే బాగుందని బఫే కోసం వచ్చాను ఈసారి నా బర్త్డే కోసం.
ఓ లాస్ట్ టైం ఇటాలియన్కి వెళ్ళాము, ఇటలీ కాదు ఇటాలియన్కి వెళ్ళాము, అది అస్సలు నచ్చలేదన్నమాట వీడికి. సో అందుకనేసి ఈసారి కింద బఫెట్ బాగుంటుందంటే అందుకని బఫే టేస్ట్ చేయాలని వచ్చారనమాట. సో ఇదైతే మెయిన్ కోర్స్ అండి. మెయిన్ కోర్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. రాజ్మా అని, రైస్, సూపు, సాంబార్, rasam, gravy curry, dry fry curry, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. బిర్యానీ అలా చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే స్వీట్స్ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయండి అసలు. తర్వాత ఈ కర్డ్ రైస్లు అయితే ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కర్డ్ రైస్ ఉన్నాయి. Beetroot curd rice and plain curd rice and ఇంకోటి ఏదో ఫ్లేవర్డ్ కర్డ్ రైస్. అవైతే నాకు భలే అనిపించింది అనమాట. రైసులు అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది, బాగున్నాయి కూడా. అందులో ఒకటి బాగుందని, ఇది చాలా రోజులు అయిపోయింది వీడియో, నాకు గుర్తు రావట్లేదు. మాకు అదైతే బాగా నచ్చింది. ఇక్కడ తనుష్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. కానీ బఫే వెళ్తున్నాం కానీ ఈ మధ్య ఎక్కువ అంత ఫుడ్ కూడా తీసుకోలేకపోతున్నాం, బఫేస్కి న్యాయం చేయలేకపోతున్నామేమో అని అనిపించింది. ఇదిగోండి ఇవన్నీ స్వీట్స్, ఇదిగోండి రసమలై ఉంది. అవి కాకుండా ఇంకేవో కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ అసలు. ఇదిగోండి చాక్లెట్ బేస్డ్వి కూడా ఉన్నాయి, మ్యాంగో ఫ్లేవర్ బేస్డ్ ఉన్నాయి, అస్సలు పుడ్డింగ్స్ ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. Oh my god, what not, చాలా ఉన్నాయన్నమాట. సో ఇదండి, ఇలా అయితే ఈ ఇయర్ తనుష్ బర్త్డే అయితే జరిగిందనమాట. 2 సార్లు తిథుల ప్రకారం, డేట్ ప్రకారం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని, నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel.